సిఫార్సులు, రికమెండేషన్లు జాంతానే. మీలో టాలెంట్, స్కిల్ ఉంటేనే పోస్టింగ్లు, లేకపోతే లేదు. ఎస్, సిఫార్సులతో పోస్టింగ్ వేయించుకునే అధికారులకు సిపి ఇచ్చిన వార్నింగ్ ఇది. సిఫార్సు లేఖలతో వచ్చే వారికి పోస్టింగ్లు ఇవ్వమంటున్నారు కొత్తకోట శ్రీనివాస్ రెడ్డి. టాలెంట్ ఉన్న వాళ్లకు మాత్రమే పోస్టింగ్ ఇస్తామంటున్నారు. రాజకీయ నాయకుల ఒత్తిళ్లకు తలొగ్గేదే లేదని చెప్తున్నారు. పోస్టింగ్ల కోసం సిఫార్సు లేఖలతో వస్తే చర్యలుంటాయంటున్నారు. లేఖలు పట్టుకుని వచ్చిన వారి పేర్లు ఏసీఆర్ లో నమోదు చేస్తామంటున్నారు. ఒక్కసారి గనక ఏసీఆర్ లో పేరు నమోదైతే ప్రమోషన్లు కూడా ఉండవని చాలా క్లియర్ గా చెప్తున్నారు శ్రీనివాస్ రెడ్డి.
డిపార్ట్మెంట్లో కానీ ఎక్కడైనా కానీ పనిచేసే వాళ్ళు ఉంటారు, అసలు పని చేతగాని వాళ్ళు కొంతమంది ఉంటారు. ఓకే, కానీ I think యథా రాజా తథా ప్రజ అన్నట్టుగా పై వాళ్ళని బట్టి ఉంటుంది. పై వాళ్ళు చూసుకుంటారు, మా యొక్క శక్తి సామర్థ్యాలను బట్టి మాకు ఇస్తారు, ఉపయోగించుకుంటారు అనుకున్నప్పుడు నేను అనుకోవడం సిఫారసులు ఇవన్నీ జరగవు. సో అది ఆ నమ్మకం మా సైడ్ నుంచి కూడా మేము కల్పిస్తే అవి తగ్గిస్తాము, డెఫినెట్గా తగ్గిస్తాం అవి.
Sir, this is here.
కానీ ఇంకోటి, కాండక్ట్ రూల్స్లో సిఫారసు తీసుకొచ్చి పోస్టింగ్ అడిగితే straight away I can write in his ACR that he is unfit and is poor, is of poor standard అని. అంటే నెక్స్ట్ ప్రమోషన్ రాదు ఇక వాళ్ళకు. ఇంకా మళ్ళీ అటు ఇటు తిరిగి అటు చాలా కష్టపడి తంటాలు పడి చేసుకోవాల్సింది, నెక్స్ట్ ప్రమోషన్ రాదు. అడ్వర్స్ రిమార్క్స్ని ఏసీఆర్ అంటే మీకు తెలియాలని చెప్తున్నా. So it is straight away a dereliction of duty, and then it is straight away misconduct on part of the public servant who is trying to get political influence in anything, whether posting, anything, transfer, posting, or in during investigation and all. So.